Hi friends, TET grand test start చేసిన ఫ్రెండ్స్. జాగ్రత్త, టెట్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you. ఈ క్రింది వానిలో మూర్తమత్వానికి సంబంధించిన అంశం. మూర్తమత్వం స్తబ్దమైనది, మూర్తమత్వం సమగ్రమైనది. సంస్కృతి యొక్క ఆత్మశ్రయి పక్షమే మూర్తమత్వం అని అన్న శాస్త్రవేత్త. సరైన సమాధానం జేబి వాట్సన్. ఫ్రెండ్స్, నాకు కొన్ని పదాలు నాకు తిరగట్లేదు, దయచేసి ఏమనుకోవద్దు, తప్పులుంటే క్షమించండి. సంస్థ పేరు చెప్పి గుర్తింపు పొందాలనుకోవడం డాష్. పరిహారం, తాదాత్మీకరణం, ప్రక్షేపణ, హేతుకిరణం. పెర్సనా అనేది ఏ భాషకు చెందిన పదం? Greek, Latin, French, Germany. సరైన సమాధానం లాటిన్. పిల్లల జనన క్రమానికి మూర్తమత్వానికి సంబంధం ఉంటుందని సూచించిన వారు? రాట్కే, అనుబెల్, గాల్టన్, వాట్సన్. సరైన సమాధానం అనుబెల్. మూర్తమత్వానికి సమగ్ర నిర్వచనాన్ని సూచించిన వారు? Farine, JB Watson, Allport, KF Brown. సరైన సమాధానం ఆల్పోర్ట్. మనిషి మూర్తమత్వాన్ని అధికంగా ప్రభావితం చేసే అంతఃస్రావిక గ్రంథి? పీయూష గ్రంథి, అవటు గ్రంథి, పార్శ్వ అవటు, అధివృక్క. సరైన సమాధానం అవటు గ్రంథి. మూర్తమత్వాన్ని ప్రభావితం చేసే జననాంతర పరిసర కారకం? గ్రహం, ఇరుగు పొరుగు, పాఠశాల, పైవన్నీ. పైవన్నీ సరైన సమాధానాలే. ముందు నుయ్యి వెనక గొయ్యి అనే సామెత ఏ సంఘర్షణను సూచిస్తుంది? ఉపగమ ఉపగమ, పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. సరైన సమాధానం పరిహార పరిహార.
కుంటన పర్యావరణం ఆత్మహత్యకు పాల్పడడం, స్థైర్య కల్పనకు పాల్పడడం, మానసిక అనారోగ్యానికి గురి కావడం, పైవన్నీ. పైవన్నీ సరైన సమాధానాలే. క్రెటినిజం గల వాని లక్షణం మందబుద్ధి, మానసిక క్షీణత, ఎముకల పెలుసుగా మారడం, పైవన్నీ. సరైన సమాధానాలు పైవన్నీ. మూడు కూడా సరైన సమాధానాలే. లక్షణాంశాల గుణాత్మక నమూనామే మూర్తమత్వం అన్నవారు Paris, Watson, Brown, Eysenck. సరైన సమాధానం బ్రౌన్. మనిషిలో పార్శ్వ అవటు గ్రంథుల సంఖ్య 2, 4, 6, 1. సరైన సమాధానం 4. ఉన్నత విద్యను అభ్యసించాలని ప్రయత్నించి వైఫల్యం చెంది రిక్షా కార్మికుడిగా మారిన ఒక వ్యక్తి తన పిల్లలకు ఉన్నత విద్య చెప్పించి తోడ్పడడం. హేతుకీకరణం, పరిహారం, తాదాత్మ్యీకరణం, ప్రక్షేపణ. సరైన సమాధానం పరిహారం. ఆధునిక కాలంలో పర్సనాలిటీని పర్యాయపదంగా వాడుతున్నారు. వ్యక్తిత్వానికి, మూర్తిమత్వానికి, శరీర సౌష్ఠవానికి, పైవన్నీ. సరైన సమాధానం శరీర సౌష్ఠవానికి. మెదడులో ఉండే అంతఃస్రావక గ్రంథి పీయూష గ్రంథి, అవటు గ్రంథి, అధివృక్క, పార్శ్వ అవటు. సరైన సమాధానం పీయూష గ్రంథి. సంఘర్షణలో రకాలు సూచించిన వారు dash. Cattell, Watson, Lewin, Lenin. సరైన సమాధానం లెవిన్.
ఒక పిల్లవాడికి తన ఆట బొమ్మను తన చెల్లికి ఇవ్వాలని లేదు, చెల్లిని ఏడిపించాలని లేదు. అలాంటి అప్పుడు ఆ పిల్లవాడిలో ఉండే సంఘర్షణ. ఉపగమ ఉపగమ పరిహార పరిహార, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. సరైన సమాధానం పరిహార పరిహార. వ్యక్తికి పరిసరానికి మధ్య జరిగే చర్య. ఆటంకం, సంఘర్షణ, సర్దుబాటు, వ్యాకులత. సరైన సమాధానం సర్దుబాటు. కింది వాటిలో సాంఘిక పరిసర ఆటంకం. ఆచారం, కులం, మతం. సరైన సమాధానం పైవన్నీ. వ్యక్తిలో కుంటనం కలగడానికి కారకం. ఆర్థిక పరిస్థితి తగ్గుట, నడుచుకోలేకపోవడం, సామర్థ్యానికి మించిన లక్ష్యం ఉండడం, పరిస్థితులకు తగ్గట్టు మారకపోవడం. సరైన సమాధానం పైవన్నీ. వ్యక్తి ఆశయం కానీ అవసరం కానీ సంతృప్తి పడడంలో బలమైన అవరోధం ఏర్పడినప్పుడు ఉద్భవించే భావన. సంఘర్షణ, కుంటనం, ఆటంకం, ఆలోచన. సరైన సమాధానం కుంటనం. కింది వాటిలో శారీరక ఆటంకం. అంగవైకల్యం, బుద్ధిమాంద్యత, ఆచార్యులు, పైవన్నీ. సరైన సమాధానం అంగవైకల్యం. మూర్తిమత్వం పుట్టుకతో సంక్రమించి ఏ విధమైన మార్పు లేకుండా జీవితాంతం కొనసాగుతుంది అని సూచించిన వారు? Freud, Abraham Maslow, JB Watson, Wundt. సరైన సమాధానం వూంట్. అధివృక్క గ్రంథులు ఉండే ప్రదేశం. గొంతు, మెదడు, మూత్రపిండాలు, కాలేయం. సరైన సమాధానం మెదడు. పారాథోర్మోన్ను ఉత్పత్తి చేసే అంతఃస్రావక గ్రంథి. అవటు గ్రంథి, పార్శ్వ అవటు, అధివృక్క, పీయూష గ్రంథి. సరైన సమాధానం పార్శ్వ అవటు.
కింది వాటిలో మిశ్రమ గ్రంథి? పీయూష, అవటు, క్లోమ, అధివృక్క. సరైన సమాధానం క్లోమ. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like me. చదువులో రాణించలేని పిల్లవాడు లలిత కళల్లో రాణించి గుర్తింపు పొందడం. పరిహారం, ప్రక్షేపణం, ప్రతిగమనం, విస్థాపన. సరైన సమాధానం పరిహారం. ఒక వ్యక్తి పరిసరాలలో అసమతుల్య ప్రవర్తన కనబరచబడినది. సర్దుబాటు, సంఘర్షణ, విషమయోజన, 1 మరియు 2. సరైన సమాధానం విషమయోజన. మానసిక ఆరోగ్యానికి సమగ్ర నిర్వచనాన్ని సూచించిన వారు ఎవరు? Allport, Eysenck, Bernard, Cattell. Bernard సరైన సమాధానం. సర్దుబాటు వ్యక్తి లక్షణం. వాస్తవ దృక్పథం ఉండడం, ఉద్వేగ స్థిరత్వం, సమస్యలు పరిష్కరించడం, పైవన్నీ. సరైన సమాధానం పైవన్నీ సరైన సమాధానాలే. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు అనే సామెత. దమనం, ప్రతిగమనం, పరిహారం, విస్థాపనం. సరైన సమాధానం విస్థాపనం. నాడీ వ్యవస్థ మనిషిలో ఈ కింది వికాసాన్ని ప్రభావితం చేస్తుంది. శారీరక వికాసం, మానసిక వికాసం, లైంగిక వికాసం, 1 మరియు 2 సరైన సమాధానాలు. అతి వినయం ధూర్త లక్షణం అనే సామెత ఈ కింది రక్షక తంత్రాన్ని బలపరుస్తుంది. పరిహారం, అంతర్లీనం, ప్రక్షేషణ, ప్రతిచర్య నిర్మిత. సరైన సమాధానం ప్రతిచర్య నిర్మిత.
ఒక వ్యక్తి తన వైఫల్యానికి సమర్థింపు చెప్పడం. ప్రక్షేపణ, పరిహారం, హేతుకీకరణ, విస్థాపన. సరైన సమాధానం హేతుకీకరణ. జనన పూర్వ పరిసర పరంగా మూర్తమత్వాన్ని ప్రభావితం చేసే అంశం. తల్లి ఆహారపు అలవాట్లు, తల్లి ఆరోగ్యం, తల్లి వాడే మందుల ప్రభావం, పైవన్నీ. సరైన సమాధానం పైవన్నీ సరైన సమాధానాలే. ఈ కింది వాటిలో నాళ సహిత గ్రంథి పీయూష గ్రంథి, అవట గ్రంథి, కాలేయం, అధివృక్క. సరైన సమాధానం కాలేయం. పరీక్షల్లో గ్రంథి ఈ కింది వికాసాన్ని ప్రభావితం చేస్తుంది. విస్థాపన, దమనం, ప్రతిగమనం, శౌర్యకల్పన. సరైన సమాధానం ప్రతిగమనం. ఒక పిల్లవాడు తనకు ఇష్టమైన రెండు ఆటబొమ్మలలో ఒకదానిని ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణ. పరిహార పరిహార, ఉపగమ ఉపగమ, ఉపగమ పరిహార, ద్వి ఉపగమ పరిహార. సరైన సమాధానం ఉపగమ ఉపగమ. రక్షక తంత్రం వ్యక్తి యొక్క డాష్ విచ్ఛిన్నం కాకుండా కాపాడుతుంది. అహం, ధైర్యం, ఆత్మవిశ్వాసం, పైవన్నీ. సరైన సమాధానం అహం. ఒక వ్యక్తి యొక్క వైఫల్యానికి వేరే వారిని బాధ్యులను చేయడానికి డాష్ అంటారు. ప్రక్షేపణ, పరిహారం, దమనం, హేతుకీకరణ. సరైన సమాధానం ప్రక్షేపణ. విస్తృతంగా వాడే మూర్తమత్వ శోధకం. Wordworth personal data sheet, MMPI, self confidential inventory 1 మరియు 2. సరైన సమాధానం MMPI.
హెతురుల నిర్ధారణ మాపని ఈ క్రింది వారిపై ప్రయోగిస్తారు. నిరక్షరాస్యులు, చిన్నపిల్లలు, మానసిక రోగులు, పైవారంతా. సరైన సమాధానం చిన్నపిల్లలు. చిన్నపిల్లల మీద ప్రయోగిస్తారు. థీమాటిక్ అప్పర్సెప్షన్ టెస్టులో మొత్తం కార్డుల సంఖ్య 31, 21, 10, 15. సరైన సమాధానం 31. రోషాక్ సిరా మరకల పరీక్షను రూపొందించిన హెర్మాన్ రోషాక్ డాష్ ఏ దేశస్థుడు? England, American, Switzerland, Malaysia. సరైన సమాధానం ఇంగ్లాండ్. రోషాక్ సిరా మరకల పరీక్షలలో మొత్తం కార్డుల సంఖ్య 10, 15, 31, 21. సరైన సమాధానం 10. మానసిక రోగులపై ప్రయోగించే నిర్ధారణ మాపని the Vineland social maturity scale, the Wittenberg psychiatric scale, the Fales parental behaviour scale. సరైన సమాధానం the Wittenberg psychiatric scale. తొలి మూర్తిమత్వ శోధక MMPI, Woodworth personal data sheet, self confidence inventory ఏది కాదు. వుడ్వర్త్ పర్సనల్ డేటా షీట్ సరైన సమాధానం. కింది వాటిలో అనువంశికమైనది? పెరుగుదల, వికాసం, పరిపక్వత, పైవన్నీ. సరైన సమాధానం పరిపక్వత. కింది వాటిలో పరిపక్వతకు చెందిన అంశం? చదవడం, రాయడం, నడవడం. సరైన సమాధానం నడవడం. కింది వాటిలో వికాసం? మాతృభాష మాట్లాడడం, సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, 2 మరియు 3. సరైన సమాధానాలు 2 మరియు 3.